ఇంకా పెళ్ళి అయితే జరిగిపోతుంది. ఇంకా సత్యనారాయణ వ్రతానికి అందరూ చేరి దీపావళి ఇంటికి అయితే వస్తారు. దీపావళి ఇంటికి వచ్చేదానికన్నా ముందు అప్పగింతలు అనమాట. అప్పగింతల దగ్గర అయితే చాలా సెంటిమెంట్గా అనిపిస్తుందండి. దీపా వాళ్ళ నాన్న చాలా ఎమోషనల్గా ఉంటాడు. అమ్మ నీకు ఎటువంటి కష్టం వచ్చినా నేను ఒకడిని ఉన్నాను అని చెప్పేసి నువ్వు మర్చిపోకు తల్లి అని చెప్పేసి అనడంతో దీప అయితే నాన్న నువ్వు నిజంగా మా నాన్నవే కదా, ఎంత మంచివాడివి నాన్న నువ్వు అని చెప్పేసి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. మా బావ వల్ల నాకు పెళ్ళిలో జరగాల్సిన అష్టా ముచ్చట్లన్నీ ఇప్పుడు కంప్లీట్గా జరిగాయి, ఇదంతా నీ వల్లే బావ అనేసి దీప అయితే తనలో తను మురిసిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పగింతలు చేసేటప్పుడు దీప వాళ్ళ నాన్న జాగ్రత్తలు చెప్తాడనమాట. కార్తీక్ దీపని చాలా జాగ్రత్తగా చూసుకోరా, ఎటువంటి ఇబ్బంది రాకుండా దీపకు చూసుకునే బాధ్యత నీదే కార్తీక్ అనేసి చెప్తాడనమాట దశరథ. అప్పుడు దీప అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. అక్కడికి అప్పగింతల ప్రాసెస్ అయితే అయిపోతుంది అనమాట.